మన జిల్లాలో కూడా చాలా పెరిగిన్నాయి నేను ఒక్కటే ప్రజలు కోరుకుంటాను ఆయన పాప ఏందో ఒక విజయం మీకు విజయం ఉన్న రవి మన అప్పు తెచ్చింది ఎవరిక మిషన్ తగ్గిర అది అవసరం లేదా ఇచ్చిన కావచ్చు తప్పు తెచ్చినాం ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇచ్చేందుకు అప్పు తెచ్చినాం అంటే ప్రజలకు లాభ పడేదానికి అప్పు తెచ్చినాం వీడు అప్పు దేనికి అంత లూటి ఒక్కటి కూడా ఒక విజన్ అనేది లేదు ఒక ఒక విజన్ లేదు ఆ విజన్ లేదు కరెంట్ లేకపోతే ఇలా ఇరవై కరెంట్ చెప్పితే రైతుల పరిస్థితి ఎక్కువ ఆ కాళేశ్వరం నిల్లే పొరూరు చెల్లకు అప్పుడైతే కటస్ గారు నా ఇబ్బంది పడేది చెల్లు అది అతి కష్టంగా పొద్దున్నట్టు కేసీఆర్ అన్నప్పుడు మన వీళ్ళు బాధ్యతగా లేదు ఇరవై నాలుగు గంటలు కరెక్ట్ అయ్యా ఓటర్ దాకపోయేది స్టార్టర్ దాపోయేది దోస కోసం అంటే ఎటువంటి విజన్ అంటే నేను నేను నలభై ఏళ్ళ రాజకీయాలలో యాక్చర్ కొత్త కుండల కుండలతో కొడుకునే గోలింగ్లు కావాలని విష్ణు తెచ్చి ఇంటికి నల్ల పెట్టాడు విజన్ కేసీఆర్ దగ్గర ఉన్న గ్రామ పంచాయతీ తీసి తండ్రి డెవలప్మెంట్ తీశాడు మీరంత పని ఒక పని ఒక టీచర్ వచ్చారు అది రామ వచ్చే పని చేయాలి చేతి వచ్చి ఇక నేను ఇదేనా పైసలు పైసలు ఎక్కడ పెట్టాలి పై ఎట్లా పైసలు ఇవ్వాలి ఈ ఇక నన్ను అర్లేదు ఎంత పలు పెళ్లి మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు ఎవరి వందలు ఇరవై నాలుగు వందల మైలర్ కోడలు అడిగిందా ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల మైలరా కుల అడిగిందా అంత బోకర్ ఏల కానీ బోకర్ మాత్రం పన్నెండు వందలు అంటే ఎంత బోకస్ మాటలు మాట్లాడిందంటే అబద్ధం కోర్టు ఒక్క పని మన పాలకు ఉన్నది ఏమన్నా అయినా మొత్తం మొత్తం ఆపేసింది ఆట వాళ్ళకు బిల్లు కానీ అక్కడ సర్పంచ్ చేసుకొని దాదాపు సంవత్సరం నాలుగు రెండేళ్ళు అవుతాను పెద్ద బిల్లు కానీ ఆగవాగం పరిస్థితి వాటి చేతి నిర్తీచు నేను ఈ ముఖ్యమంత్రిని అసలు ఇప్పుడు చూడలేదు ఈ నలభై ఏళ్ళ ఇచ్చి ఇంత పరిష్ణ ముఖ్యమంత్రిని ఎప్పుడు కూడా చూడలే చూడలేదు మాట కానీ లోక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తింటాడు ఈ నిన్న స్టేట్మెంట్ తో కూడా బయటపడ్డాడు అది ఎప్పుడు కుప్పం లేదు చెప్తున్నాయో ఢిల్లీ పిలిచిందట మంత్రివర్గ విస్తీర్ణం అనిపించిందా వీళ్ళ మాటలు తిప్పి అనిపించిందా ఏది రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడిందాపించిందా ఏదో అర్థమవుతులేదు ఏదో కుప్ప కూడా పరిస్థితి ఉందని దయచేసి మన అందరం ధైర్యంగా ఉండాలి నేను నాయకుడికి కష్టపడ్డ నాయకులను కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత నాది మీరందరూ కూడా కలిసి కట్టిగా సంజయ్ వచ్చింది విజ్ఞప్తి చేస్తున్నా చిన్న చిన్న పక్క పెడతాం పెడదాం ఎంత ఫీల్డ్ వర్క్ చేస్తే బాగుంటుంది ఎంపీటీ స్పర్ధిలో కూడా నేను కూర్చోని ఒక నేస్త మంచిది ఒక సీనియర్ నాయకుడు ఎంపీటీ స్పర్ధిగా టైం ఇచ్చి పనిచేసుకోవాలని ఇస్తే బాగుంటుంది అని సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చి అనుకున్న దానికంటే మంచిగా తీసుకొచ్చిన నాయకులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు